కర్ణాటకలో మిర్చి ధరలు ఆంధ్ర ధరలతో పోలిస్తే వైవిధ్యంగా ఉంటాయి, కొంత ఎక్కువగా ఉంటాయి. వెరైటీస్ కూడా కర్ణాటక వచ్చేటప్పటికి ప్రధానంగా బ్యాడిగి ముఖ్యమైన పంట. తేజ, గుంటూరు సన్నంకాయలు ఆంధ్రాలో ప్రధానమైనవి. ఒకసారి ఈనాడులో బ్యాడికి సంబంధించిన ధర వేస్తే ఆ వార్త నేను కవర్ చేశాను. కవర్ చేస్తే ఆ సందర్భంగా అటు పేపర్ని దూషించారు, ఇటు నన్ను కూడా నిందించారు. అంటే మీకేదన్నా ఆశ్చర్యంగా ఉంటే దాని గురించి కొంత గూగుల్ చేయటమో ఏదో ఒకటి చేసేసి తెలుసుకోండి, కానీ తెలియకుండా అనవసరంగా దూషించటాలు చేస్తే అది కరెక్ట్ కాదు. అది మీ నాలెడ్జ్ని పెంచుకోవటానికి కూడా పనికిరాదు. పైగాను మీ అజ్ఞానాన్ని ఇది చేసుకోవటానికే ఉపయోగపడిద్ది. అటువంటి పనులు చేయబాకండి. కొంత నాలెడ్జ్ని డెవలప్ చేసుకునే సావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎడుతిరిగి గూగుల్ చేయటం అందరికీ వచ్చు కాబట్టి ఒకసారి మీరు గూగుల్ చేస్తే ఏదైనా డౌట్లు వచ్చినప్పుడు, లేదంటే ఏదన్నా మీకు అంత నమ్మకంగా లేదని అనిపించినప్పుడు గూగుల్ కొట్టుకుంటే మీకు అర్థమైపోయింది. కాస్త జాగ్రత్తగా ఆ రూట్లో వెళ్ళండి. ఇప్పుడు కర్ణాటక రైతుకు మిరపఘాట్ అని చెప్పి ఈనాడులో సోమవారం ఒక వార్త వచ్చింది. దీనిలో మన ఆంధ్ర వ్యవహారాలకి దీనికి చాలా తేడాగా ఉంది. ఇక్కడ సమస్యలు కూడా కొంత డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ వార్తలోకి వెళ్తున్నా, ఒకసారి చూడండి. పడిపోయిన ధరలతో నష్టాలు, 18 లక్షల పైగా బస్తాల నిల్వ అంటూ ఇచ్చారు. బళ్ళారి న్యూస్ టుడే. జిల్లాలో మిరప రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నారు. ఎండు మిరపను శీతలీకరణ గిడ్డంగుల్లో నిల్వ చేసినా సరైన ధర లభించక అల్లాడిపోతూ ఉన్నారు. మరోవైపు అద్దె, వడ్డీలు భరించాల్సి వస్తుందని వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అయిన కాడికి విక్రయిస్తూ ఆవేదన చెందుతూ ఉన్నారు. ఈ ఏడాది బళ్ళారి జిల్లాలో 34,000 హెక్టార్లకు పైగా మిరపను తుంగభద్ర ఆయకట్టు కింద అన్నదాతలు సాగు చేశారు. ఒక ఎకరాకి లీజు 30 నుంచి 35 వేలకు తీసుకున్నారు. మిరపనారు 20,000, కోతలు, గ్రేడింగ్ తదితర పనులకు 55,000, ఎరువులు, రసాయనాలు, సేద్యం ఖర్చులు లక్ష వరకు వచ్చాయి. ఎకరాకి ఇంచుమించు 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. దిగుబడి ఆశాజనకంగా వచ్చినా ఎకరాకు గుంటూరు మిరప రకం 15 నుంచి 20 క్వింటాళ్లు, కమర్షియల్ బ్యాడిగ రకం 12 నుంచి 15 క్వింటాళ్లు 2043 బ్యాడిగ రకం 15 నుంచి 12 క్వింటాళ్లు, డబ్బీ బ్యాడిగ 8 నుంచి 10 క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. గుంటూరు ఎండుమిరప క్వింటా 8,500 నుంచి 9,000, కమర్షియల్ బ్యాడిగ రకం 11,000 నుంచి 18,000, 2043 రకం 10,000 నుంచి 12,000, డబ్బీ బ్యాడిగి 20,000 నుంచి 25,000 వరకు ధర పలుకుతూ ఉంది. ఇవి వచ్చేటప్పటికి గుంటూరు మిరప ధరలు కాదు అని గమనించండి. ఈ సాధారణంగా ఇక్కడ ఏంటంటే హవేలీ జిల్లాలో ఉన్న బ్యాడిగి మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఒక రకంగా ఈ బ్యాడిగ ఇక్కడ జాగ్రఫికల్ ట్యాగ్ ఉందన్నమాట కర్ణాటకకి. కర్ణాటకలో పండే బ్యాడికే ఇంత విలువ ఉంటుంది. అదే మనం ఆంధ్రాలో బ్యాడిగి పండించుకొని తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్తే ఆ క్వాలిటీ రాదు, ఆ రేటు పడదు. గమనించండి. పాత మిరపను పట్టించుకునే వారేరి? రెండేళ్లుగా బళ్ళారి జిల్లాతో పాటు సరిహద్దు జిల్లాల్లో రైతులు పండించిన ఎండు మిరపను వ్యాపారులు ప్రస్తుత ధర కంటే మూడింతలు పెట్టి కొనుగోలు చేశారు. బళ్ళారి నగరంలో సుమారు 30 శీతలీకరణ గిడ్డంగుల్లో 18 లక్షల బస్తాలకు పైగా సరుకు నిల్వ చేశారు. ఈ ఏడాది దిగుబడిని నిల్వ చేయడానికి శీతలీకరణ గిడ్డంగులు లేకపోవడంతో ధర రావడం కష్టమేనని భావించిన రైతులు నష్టానికే అమ్మేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిల్వ చేసిన పాత మిరపను అడిగే నాథుడే లేకుండా పోయాడు. శీతలీకరణ గిడ్డంగుల్లో నిల్వ చేసిన రైతులు, వ్యాపారులు అటువైపు కన్నెత్తే చూడటం మానుకున్నారు. చిట్టిబాబు రైతు హంబావి 10 ఎకరాల్లో సాగు చేశా అంటున్నాడు ఈయన. అహంబావి సమీపంలో ఎకరాకు 35,000తో లీజుకు తీసుకొని 10 ఎకరాల్లో మిరప సాగు చేశా. లీజు, ఎరువులు, కోత తదితర ఖర్చులు ఎకరాకు 2 లక్షలయింది. దిగుబడి ఎకరాకు 15 క్వింటాళ్లు వచ్చింది. క్వింటా 10,000కు అమ్మినా 1.5 లక్షలు వస్తుంది. ఎకరాకు 50,000 నష్టం భరించాల్సి వస్తున్నది. సరుకు నిల్వ చేసినా ధర పెరిగే పరిస్థితే కనిపించటం లేదు. వచ్చిన కాడికి విక్రయిస్తూ ఉన్నాం అని చెప్పి ఆయన వాపోయాడు. ఇష్టారాజ్యంగా బ్యాడిగి కొనుగోలు అంటున్నాడు శివయ్య, కృష్ణానగర్ క్యాంపు. వ్యాపారులు రాకపోవడంతో బ్యాడిగి మిరపను మార్కెట్కు తీసుకొని వెళుతున్నాం. అక్కడ ఇష్టారాజ్యంగా కొనుగోలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎండుమిరపకు మద్దతు ధర ప్రకటించింది. అదే మాదిరిగా ఇక్కడ ప్రభుత్వం మద్దతు ధర ఇస్తే రైతు బతుకుతాడు. కనీసం బళ్ళారిలో మార్కెట్ ఉంటే రైతులకు రవాణా, ఇతర ఖర్చులు కూడా మిగులుతాయి అని చెప్పి ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు.